జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఏర్పడ్డాక పెను మార్పులు సాధించి మంచి ఫలితాలతో దూసుకొని వెళ్తున్న శాఖలో ఒకటి విద్యాశాఖ. హ్యూమన్ రిసోర్సెస్ డిపార్ట్మెంటు అనుబంధంగా విద్యాశాఖ నారా లోకేష్ గారి నాయకత్వంలో మంచి మంచి నిర్ణయాలు తీసుకున్నారు. గ్రౌండ్ లెవెల్లోనే ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగు, ఏ సబ్జెక్ట్లో వీకు, ఏంటి ఎందులో స్కిల్స్ ఎందులో ఉన్నాయి, ఇది ఐడెంటిఫై చేయడం వల్ల తదనుగుణంగా విద్యార్థిని భవిష్యత్తులో తనకి ఎందులో విద్య ఉందో ఆ లక్ష్యం వైపు వెళ్ళేటట్టు చేయడం, దానివలన ఒక విద్యార్థికి ఓ 15 సంవత్సరాల క్యాలెండర్ ఇయర్ జీవితం సేవ్ అవుతుంది. ఇక అలాగే ఇంటర్మీడియట్లో ఎంబైపీసీ ఆప్షన్ పెట్టడం వల్ల maths, biology, physics, chemistry నాలుగు కలపడం వల్ల ఇంటర్ తర్వాత వాళ్ళు ముందనుకున్నది ఎంపీసీ అనుకుంటే బైపీసీలో స్ట్రాంగ్ అయితే ఎంసెట్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంజనీరింగ్కి వెళ్ళొచ్చు. రెండు ఆప్షన్స్ ఉంటాయి. దానివల్ల మంచి అవకాశాలు విద్యార్థులకు ఉంటాయి. ఇంకా బేసిక్గా పేరెంట్స్ ఐడియాలజీ మారాలి. పిల్లలకి ఏది ఎంతవరకు కెపాసిటీ ఉంటే దానికి మించి ఒక పెసరు ఎక్కువ టార్గెట్ ఇవ్వాలి. కానీ ఎక్కువ నలిపేసినా చదువు రానప్పుడు, చదువు మీద అవగాహన లేని, చదువు అర్థం కానిది ఓ బ్రహ్మ పదార్థాన్ని తెచ్చేసి బలవంతాన్ని రుద్దేస్తే ఫలితాలు ఎలా ఉంటాయంటే 10th results చూస్తాం మనం టీవీలో కూర్చుంటే 1, 7, 6, 10, 15 అన్నీ నారాయణమే, అన్నీ చైతన్యమే. ఇంటర్మీడియట్ తెలుస్తుంది మీ పిల్లాడి భవిష్యత్తు ఏంటో. ఆ తర్వాత ఇంటర్మీడియట్లో నిలబడతారో నిలబడరో తెలుస్తుంది అక్కడ. కాబట్టి బలవంతంగా నూరిపోసే విద్యా విధానం కాకుండా ఆలోచనాత్మక విద్యా విధానం టీచర్స్ కూడా, అటు లెక్చరర్స్ కానీ అందరూ కానీ ఈ తరహా ఆలోచన విధానంతో పిల్లలకి చదువుని అర్థమయ్యేలా చేసి ఇంకా ఎక్కువ చదవలేని వాళ్ళని మనం ఒత్తిడి చేయకూడదు. వాళ్ళకి ఇష్టమైన సంబంధిత ఫీల్డ్లో మనం చేయాలి. ఇక తరచూ టీవీల్లో చూస్తుంటే ఇంటర్వ్యూలు, ఉజ్బెకిస్తాన్, టర్కిస్తాన్, ఇంకా ఈ స్థానాలన్నీ ఎక్కడున్నాయో తెలీదు. అక్కడ వైద్య విద్య భారత్ కన్నా చవక. అక్కడ వాళ్ళు మోడల్స్ చెప్తూ ఉంటారు. సేమ్ మన బాస్మతి రైస్తోనే మన గోంగూర పచ్చడి అవే పెడతామండి, మీ పిల్లలకు చాలా సదుపాయంగా చూసుకుంటాం. ఈ యుద్ధాలు జరిగినప్పుడు అప్పుడు చూస్తే మా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఆ కాలేజీ మూతపడిపోతే ఆ పిల్లలు మళ్ళీ డబల్ ఖర్చుతో ప్రభుత్వం తీసుకొచ్చి ఇండియా తీసుకొస్తుంది. మళ్ళీ ఆడు వెళ్ళి చదివితే చదువుతాడో చదవడో అవకాశం ఉంటుందో ఉండదో తెలియదు. మీ పిల్లలకి ఇక్కడ సీట్ రాలేదంటే ఎంబీబీఎస్లో ఇంకో చోట తీసుకొచ్చి ఎంబీబీఎస్ చేయించి ఇక్కడ మళ్ళీ ఈ దేశం ప్రజల మీద రుద్దడం ఎంతవరకు సబబు? మీ అత్యాశ మీ పిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి కానీ పక్క వాళ్ళతో పోల్చుకొని పిల్లల మీద ఒత్తిడి పెంచి వాళ్ళకి రాని ఇది. ఇవాళ ఇంజనీరింగ్ ఇంకా ఏటా 60,000 మంది పైబడి రోడ్డు మీద ఇంజనీరింగ్ డిగ్రీలు తీసుకుని వస్తున్నారు. ఇందులో ఎంతమంది వరకు ఎలిజిబుల్ అంటే ఎలిజిబుల్ అయిన వాళ్ళంతా క్యాంపస్ సెలక్షన్లో అవుతారు, మిగిలిన వాళ్ళందరూ యావరేజ్ స్టూడెంట్స్. ఈ యావరేజ్ స్టూడెంట్స్కి ఫ్యాకల్టీ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఎవరికి స్కిల్స్ ఉండవు. దాంతో వీళ్ళు విధి లేని పరిస్థితుల్లో వాళ్ళ జీవితకాలం చదువుకున్న చదువు అంతా వృధా అయిపోయి తిరిగి రాని సమయాన్ని కోల్పోయి ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక అగమ్యగోచరంగా బతుకుతున్నారు. ఒకటి ఈవేళ ప్రధానంగా ఐటీఐ, డిప్లొమా, పాలిటెక్నిక్ కాలేజీలు ఇవి తగ్గిపోయాయి. అందరూ ఇంజనీర్లే. ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టాక దివాలా తీయడం సిద్ధంగా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలని మళ్ళీ వెలుగులు వెలిగి నిలబడ్డాయి. నిజంగా 60,000 ర్యాంక్ వచ్చిన అబ్బాయిని మీ డబ్బులతో అయితే మీరు ఇంజనీరింగ్ చేయిస్తారా అని ప్రతి తల్లిదండ్రులు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ప్రభుత్వం ఫీజు కడుతోంది కదా అని. థర్డ్ ఇయర్స్కి 23 బ్యాక్లాగులు ఉన్న వ్యక్తి ఇంజనీరింగ్ పూర్తి చేసి ఏదోలాగా అత్యవసర మార్కులతో పూర్తి చేసి రావడం వల్ల ఆ మనిషికి కానీ ఆ కుటుంబానికి కానీ అది వచ్చిన ఏం ఉపయోగం? కాబట్టి తల్లిదండ్రులు ఆలోచించి సమర్థమైన కోర్సులు డిప్లొమా కానీ పాలిటెక్నిక్ అది ఐటీఐని కూడా ప్రభుత్వాలు ఎక్కువ ప్రోత్సహించి టెక్నికల్లీ క్వాలిఫైడ్ పీపుల్ బయటకు వచ్చేలా చేస్తే ఈవేళ వాళ్ళే ఎంప్లాయ్మెంట్ చూసుకుంటారు. ఒక ఫిట్టర్ కానీ, ఒక మెకానికల్ ఇంజనీర్ మెకానికల్ కానీ, లేకపోతే సివిల్ కానీ, లేకపోతే ఏసీ అండ్ ఎలక్ట్రీషియన్, ఇతరత్ర ఏ శాఖ వాళ్ళు క్వాలిఫైడ్గా తయారై బయటకు వస్తే వాళ్ళు చక్కటి ఉపాధి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవి మానేసి అందరూ తగుదనమ్మా అని ఇంజనీరింగ్ కాలేజీ వెళ్ళి ఆ చెప్పింది చదువు వీళ్ళకి అర్థం కాక, వీళ్ళకి అవకాశాలు లేక, వీళ్ళకి చదువు మీద దృష్టి తప్పి దారి తప్పుతారు తప్పించి ఈ విద్యా విధానం వల్ల మా ఫలితం శూన్యం. ప్రభుత్వం కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఒక పరిధి వరకే మెరిట్ స్టూడెంట్స్కే అప్లై చేస్తే ఇంజనీరింగ్ కాలేజీల్లోని అనవసరంగా విద్యార్థులు చేరి వాళ్ళు చేయలేని చదువుని భారాన్ని మోసి డిప్రెషన్కి పోయే పరిస్థితులను తట్టుకొని వాళ్ళు సరైన అవకాశాలు చూసుకొని మంచి చదువు చదువుకోవాలి. చదువు అన్నది జ్ఞానాన్ని పెంచాలి, ఉపాధి అవకాశాలను పెంచాలి. కానీ అత్యవసర మార్కులతో బయటకు వచ్చి ఎవరు ఎటు చెప్పుకోలేక ఇంట బయట సమస్యలతో విద్యార్థులు ఇదవ్వకూడదు. ఖచ్చితంగా ప్రభుత్వం ఇంకా కీలకమైన నిర్ణయాలు తీసుకుని తగు సూచనలు చేసి విద్యార్థులందరికీ వారికి అవసరమైన చదువు, వారు చదవగలిగిన చదువు, వాళ్ళకు ఉపయోగపడే చదువు, సమాజానికి ఉపయోగపడే చదువు చెప్పించాలని కోరుకుంటూ వందేమాతరం. జై హింద్.